లేడీస్ వాసన వస్తుందా? కోరి కావాలని వచ్చింది.
సీత నాకున్నది నాతి నీవేలానే, సీత నాకున్నది నాతి నీవేలానే, నాతి నీవేలానే న్యాయంబుగ తెలుపుమి, నాతి నీవేలానే న్యాయంబుగ తెలుపుమి.
నాతి నీవేలానే న్యాయముగా తెలుపుమి.
ఏ కాంతమణి, నా భార్య సీతాదేవి ఉండగా నీవు ఎలా దూరం ఉండి మాట్లాడుము.
అవ్వ మధ్య నవీన్ కూడా పోసుకుంటాడు. ఆయన ఏడున్నాడు మూలకు మధ్య నవీను.
సీతాదేవిని విడవు నా మాటలను నమ్ము,
సీతాదేవి విడవు నా మాటను నమ్ము.
సీతాదేవిని విడవు నా మాటలను నమ్ము,
సీతాదేవిని విడవు నా మాటలను నమ్ము.
సీతాదేవిని విడవు నా మాటలను నమ్ము.
సీతాదేవిని విడవు నా మాటలను నమ్ము.
నిక్కముతో తీర్చువయ్యా,
నీవు నా కోరికలు నిజముగా తెలుసుమయ్యా.
నీవు నా కోరికలను నిజముగా తీర్చుమయ్యా.
నీవు నా కోరికలను నిజముగా తీర్చుమయ్యా.
సీతాదేవిని విడవు నా మాటలను నమ్ము.
సీతాదేవిని విడవు నా మాటలను నమ్ము.
ఆ రఘునందన, ఆ సీతాదేవిని విడిచి నా మాట నమ్మి నీదానిగా చెప్పను. ఏ సఖి, దూరం ఉండి మాట్లాడుము.
శ్రీకాంత్
అవ్వా ఏమున్నది, ఈయన దగ్గర ఏం లాభం లేదు, మధ్య నవీన్ దగ్గర కూడా ఏం లాభం లేదు. ఇంకా కాడి చూస్తా చూస్తాడా పేరు చెప్పంగా.
నన్ను పెళ్ళాడవయో రాఘవా, నీకు న్యాయంబు కాదయ్యో రాఘవా.
నన్ను పెళ్ళాడవయ్యా రాఘవా, నీకు న్యాయము కాదయ్యా రాఘవా. నన్ను పెళ్ళాడవయ్యా రాఘవా,
నీకు న్యాయంబు కాదయ్యో రాఘవా, నన్ను పెళ్ళాడవయో రాఘవా.
నీకు న్యాయము కాదయ్యా రాఘవా, నన్ను పెళ్ళాడవయ్యా రాఘవా.
అన్నా నాతో నన్ను మరుకేలి గూడుమి,
అన్నా నాతో నన్ను మరిగేలి గూడూరు,
అన్నా నాతో నన్ను మరిగేలి గూడుమి.
అన్నా నాతో నన్ను మరిగేలి
నన్ను చింతితివేరా జాడేలా శ్రీరామ.
నన్ను పెళ్ళాడవయ్యా రాఘవ, నీకు న్యాయము కాదయ్యా రాఘవ, నన్ను పెళ్ళాడవయ్యా రాఘవ.
ఆహా రాఘవ రామచంద్ర, నిన్ను నిన్ను నమ్ముకొని వచ్చిన నన్ను ఆ సీతాదేవిని విడిచి నన్ను వివాహం వాడు.
ఓ సఖి, దూరం ఉండి మాట్లాడు.
అవ్వా నా నూతి శంకరాది బావ అయినా కూడా ఐదు వందల నోటు పెడతాడట. నేను వేయండు
వలదు వలదు పోవే భామిని, ఇంత వగలు ఎందకే మందగామిని.
వలదు వలదు పోవే భామిని, ఇంత పగలు జల్లకు మందారామిని. వలదు వలదు పోవే భామిని,
ఇంత వగలు ఎందకే మందగామిని, వలదు వలదు పోవే భామిని.
ఇంత పగలు జల్లకు మందారామిని. వలదు వలదు పోవే భామిని.
వలదన్న వినక నాపై బాడి వచ్చేవు,
వలదన్నా వినక నాపై బాడి వచ్చేవు,
వలదన్న వినక నాపై బాడ వచ్చేవు,
వలదన్నా వినక నాపై బాడి వచ్చేవు.
వలదు వలదు పోవే పామిని, ఇంత వగలు ఎందకే మందగామిని.
వలదు వలదు పోవే భామిని, ఇంత పగలు జల్లకు మందాయామిని. వలదు వలదు పోవే భామిని.
ఏ సఖి, ఏ నారి, ఎన్ని బార్లు చెప్పినా పై పైకి వస్తుంది, దూరం ఉండి మాట్లాడు.
మల్లె పూల హారమేసదా నీకు మంచి గంధం పైన చల్లెదా.
మల్లె పూల హారమేసెదా, నీకు మంచి గంధం పైన చల్లెదా. మల్లె పూల హారమేసెదా,
నీకు మల్లె పూల హారమేసదా, నీకు మంచి గంధం పైన చల్లెదా.
మల్లె పూల హారమేసెదా, నీకు మంచి గంధం పైన చల్లెదా. మల్లె పూల హారమేసెదా,
నీకు మంచి
ఆరు నెలలు మంచి ముత్యాలు ఏ ముత్యాలు అమ్ముకోనిగా ఇక నాకు బోర్డు దొరికింది. రామా.
మల్లె పూల హారమేసదా, నీకు మంచి గంధం పైన చల్లెదా.
మల్లె పూల హారమేసెదా, నీకు మంచి గంధం పైన చల్లెదా. మల్లె పూల హారమేసెదా,
చల్లాదానాతోను సరసంబులాడు మీ
చల్లగానతోను సరసంబులాడు,
మీ చల్లాదానాతోను సరసంబులాడు మీ
చల్లగానతోను సరసంబులాడు.
మల్లె పూలహారమేదరా నీకు మంచి గంధం పైన వేదరా.
మల్లె పూల హారమేసెదా, నీకు మంచి గంధం పైన చల్లెదా, మల్లె పూల హారమేసెదా.
ఆవు బుద్ధి, నేను ఏమమ్ముకుంటానా? చక్కెర కుడకలు కుడకలు చక్కెర చక్కెర కుడకలు అమ్ముకుంటానా? అమ్ముకుంటా అంటే చిక్కె మాట బుగ్గలు ఊపిరి బుగ్గలు అమ్ముకుంటానా? నాకు దండ వేసినావు. మరి మన ఇద్దరు ఇప్పుడు ఏమవుతాము?
చెలిమణి దూరముండు, మధ్యలో కుటుంబం పెట్టావు.
ఎవరు అంటే ఎవరంటే వాళ్ళకే ఇస్తావా? ధైర్యం చూసుకోవాలి
నేను నా భ్రమలో ఏర్పాటు చేయకపోయాననే.
అంతేనా? నువ్వు అట్లున్నావు మరి ఇప్పుడు
ఆహా రాఘవా, నీకు మల్లెపూల హారం వేసి మంచి గంధం చల్లగలను, నన్ను నిదానంగా చేసుకును రాఘవా.
నీకు ఆగుతలేదు.
ఏ బామి, దూరం ఉండి మాట్లాడు. మల్లె పూలహారం వల్లనే నీదు మంచి గంధము పూజ వల్లనే,
మల్లె పూల హారం మల్లె, నీరు మంచి గంధం పూల మల్లె, మల్లె పూల హారం మల్లె,
నీదు మంచి గంధము పూజ వల్లనే, మల్లె పూలహారం వల్లనే.
నీరు మంచి గంధం పూజ మల్లె, మల్లె పూల హారం మల్లె.
చెలి నాతో మాట్లాడా చెలిమి లేదు పోవే,
నాతో మాట్లాడా తెలివి లేదు పోవే,
ఏ చెలి నాతో మాట్లాడా చెలిమి లేదు పోవే.
నాతో మాట్లాడా తెలివి లేదు పోవే.
మల్లె పూలహారం వల్లనే నీదు మంచి గంధము పూజ వల్లనే.
మల్లె పూల హారం వల్లనే, నీదు మంచి గంధం పూజ వల్లనే, మల్లె పూల హారం వల్లనే.
హే నారి, నీ మల్లెపూల హారం వద్దు, నీ గంధంతో పూజలు నాకద్దు, దూరం ఉండి మాట్లాడు.
అక్కెరకు నీ విందు రావయా, నాదు చెక్కిళ్ళు నొక్కావా రాఘవా.
కెరకోని విందు రావయా, నాదు సెకిల్లు నొక్కవయా రాఘవా, చెరకోని విందు రావయా,
నాదు చెక్కిళ్ళు నొక్కావా రాఘవా, అక్కెరకు నీ విందు రావయా.
నాదు సెకిల్లు నొక్కయా రాఘవా, చెరకోని విందు రావయా.
మక్కువతో నన్ను మరిగేటి కూడుమి,
కువాతో నన్ను మరియే చూడు
నన్ను దించిదివేలా కాకేలా.
శ్రీరామ అక్కరకు నీ విందు రావయా, నాదు చెక్కిళ్ళు నొప్పుమయా రాఘవా, అక్కరకు నీ విందు రావయా.
అవా
ఆహా రాఘవ రామచంద్ర, నా ఆశలు తీర్చుము, నన్ను నీదానుగా చేసుకొను.
ఏ ఇగో అది పేరు ఎట్లా ఉంటారు.
నారి దూరం ఉండి మాట్లాడు. అక్కెరకు వచ్చు వాడగానే నీదు చెక్కిళ్ళు నొప్పు వాడగానే,
అక్కరకు వచ్చు వాడగాను, నీదు చెక్కిళ్ళు నొప్పు వాడగాను, అక్కరకు వచ్చు వాడగాను,
నీదు చెక్కిళ్ళు నొప్పు వాడగానే అక్కెరకు వచ్చు వాడగానే,
ఓరే
నీదు చెక్కిళ్ళు నొప్పు వాడగాను, అక్కరకు వచ్చు వాడగాను,
మక్కువ తోడుట మర్యాద ఏలానే,
మక్కువ తోడుట మర్యాద
మక్కువ తోడుట మర్యాద ఏలానే,
మక్కువ తోడుట మర్యాద
అక్కెరకు వచ్చి వాడగానే నీదు చెక్కిళ్ళు నొప్పు వాడగానే,
అక్కరకు వచ్చు వాడగానే, నీదు చెక్కిళ్ళు నొప్పు వాడగానే, అక్కరకు వచ్చు వాడగానే.
హే నారి.